అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Kodali Nani, ఈ కొడాలి నానిని అరెస్ట్ చేయాలని చెప్పి మన రాష్ట్రంలో టీడీపీ వర్గాలు కావచ్చు, Janasena వర్గాలు కావచ్చు అమితంగా కోరుకుంటున్నాయి. ఎందుకంటే గతంలో ఆయన బాబు గారి పైన, అదేవిధంగా Pawan Kalyan గారి పైన, ముఖ్యంగా nara lokesh గారి పైన ఆయన మాట్లాడిన మాటలు మనందరికీ తెలుసు. అసలు అరెస్ట్ చేయడానికి అకారణంగా వైసీపీ ప్రభుత్వం కాదు ఇప్పుడు ఉండేది. ఏదేదైతే మొత్తం మీద kodali nani ఏదైతే తప్పులు చేశాడో ఆ తప్పులపైన విజిలెన్స్ అధికారులు చురుకుగా వాళ్ళ పనులు వాళ్ళు చకచకా చేసుకుంటా పోతున్నారు. ఒక్కసారి మొత్తం డాక్యుమెంటేషన్ ఫుల్ అయిపోయిన తర్వాత ఆధారాలతో సహా కొడాలి నానిని వల్లభనేని వంశీ ఏ జైలు అయితే ఉన్నాడో ఆ జైల్లోనే ఆయనకి స్నేహం కోసం ఈయన కూడా పంపించే ఛాన్స్ ఉంటూ ఉంది. అసలు ఈ కొడాలి నాని చేసిన తప్పులేంటి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన గురించి ఒక ఆర్టికల్ రాశారు. ఆయన మాజీ మంత్రి, నోరు విప్పితే భూత పురాణమే. ఐదేళ్ల వైకాపా పాలనలో గుడివాడను క్యాసినోలతో జోదానికి, కాలిమని దందాలతో అరాచకాలకు చిరునామాగా మార్చేశారు. మనందరికీ తెలుసు క్యాసినో అంటే ఇతర రాష్ట్రాల్లో ముఖ్యంగా గోవాలోను విదేశాల్లోనూ క్యాసినో ఫేమస్. దాన్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఆంధ్రాని డెవలప్ చేద్దామని చెప్పి ఆయన తప్పించిపోయినాడు. ముఖ్యంగా ఈయన చేసిన తప్పు ఏంటంటే ఐదేళ్లలో రెండు వందల కోట్లకు పైగా అక్రమ దందా, ప్రభుత్వ స్థలాలు, చెరువుల్లో లక్షల క్యూబిక్ మీటర్ల తవ్వకాలు, రోజుకు మూడు వందల నుంచి ఐదు వందల లోడ్ల అమ్మకాలు, అడ్డుకున్న అధికారులపై జేసీబీలతో దాడులు. వీళ్ళు ఏదైతే కన్ను మిన్ను తెలియకుండా మా దగ్గర నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పి నియోజకవర్గాల వారీగా ముఖ్యంగా ఎమ్మెల్యేలను దాటి మంత్రులైతే మొన్న మధ్య మనం చూసాం, రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు బెదిరించి తీసుకునింది విడదల రజని మాజీ మంత్రి. అదే మాదిర ఈ యొక్క కొడాలి నాని ఈయన కూడా మంత్రే కదా ఆ కాలంలో. సో ఆయన పరిధిలో ఆ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఇసుక తవ్వకాలు, మట్టి తవ్వకాలు ఇవి ఇవన్నీ చేసి రెండు వందల కోట్ల రూపాయలు ఆయన సంపాదించడం జరిగింది. ఎవరైనా అధికారులు అంటూ అడ్డపడితే వాళ్ళని ఏకంగా జేసీబీతో దాడులు చేసిన సంఘటనలు కూడా మనం అంటూ చూసాం. ఆయనే ఈ ఇసుకాసురుడు కొడాలి నాని, దాంతో డబ్బులన్నీ సంపాదించిన విషయం అదే ఈ ఆర్టికల్. అసలు ఆయన చేసిన తప్పేంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గుడివాడలో ఆయన సాగించిన మట్టి అక్రమ తవ్వకాలకు అయితే హద్దే లేదు. ఇందుకోసం ఏకంగా వంద టిప్పర్లు కొన్నాడంటే మట్టి అక్రమ దందా ఏ స్థాయిలో జరిగిందో ఊహించవచ్చు. ఏకంగా అంటే బాడుగు తెచ్చుకున్న టిప్పర్లు కూడా కాదు, ఏకంగా వంద టిప్పర్లు కొన్నాడు ఈ మట్టి తవ్వకాల కోసం. ఒక్కొక్క రోజుకైతే కొన్ని వందల లోడ్లు బయటికి వెళ్ళేవంటారు. ఆ రకాన ఆయన సంపాదించుకోవడం జరిగింది. కేవలం మట్టి తవ్వకాలతోనే ఐదేళ్లలో రెండు వందల కోట్లకు పైగా ఆయన కొల్లగొట్టారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణ చేపడుతోంది. మనం ఇందాక చెప్పుకున్నట్లు ప్రభుత్వం అయితే విజిలెన్స్ వారికి అప్పగించింది. విజిలెన్స్ వారు ఈ కేసుని సివియర్గా చూస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. వైకాపా ఐదేళ్ల పాలనలో ఆ మంత్రి అనుచరులు గుడివాడ పరిధిలో కొండలు, గుట్టలు, చెరువులు, రైతుల పొలాలు, బుడమేరు కాలువ భూములు, పోలవరం కట్టల్లో లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని బినామీ పేర్లతో తవ్వేశారు. గుడివాడ, నందివాడ, గుడ్లవల్లేరు, ముఖ్యంగా ఈ మూడు మండలాలు గుడివాడలోను, నందివాడ, అదేవిధంగా గుడ్లవల్లేరు మండలాల పరిధిలోను వైకాపా నేత కనుసన్నుల్లోనే వందల ఎకరాల్లో మట్టి తవ్వకాలు యథేచ్ఛగా సాగాయి. ఎవరైనా అడ్డం వస్తే ఏసేయడమే.
అసలు ఆయన జోలు పోయే శక్తి ఆ టైంలో ఎవరికి లేదు వాస్తవంగా చెప్పాలంటే. సో చేసిన తప్పుకి ఇవాళ రేపు శిక్ష అంటూ ఖచ్చితంగా పడుతుంది. వైకాపా హయాంలో జిల్లాలో అంతా తానే చక్రం తిప్పిన ఓ ఐఏఎస్ అధికారిని సహకారంతో విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడ్డారు. గుడివాడలోని అనేక ప్రాంతాల్లో ప్రస్తుతం రెండేసి తాటి చెట్లంత లోతు అగాధాలు కనిపిస్తూ ఉంటాయి. అది మట్టి దందాలకు ప్రత్యక్ష నిదర్శనాలు. మనం ఇప్పుడు కూడా పోతే గుడివాడలో రెండు తాటి చెట్లంత లోతు ఎక్కడ పట్టినా గుంతలు, పెద్ద పెద్ద గుంతలు కనిపిస్తూ ఉన్నాయంట. మొత్తం నిర్వాకం కేవలం ఈ కొడాలి నాని చేసింది మాత్రమే. బాబు గారు అయితే ప్రస్తుతం ఇసుకంతా ఫ్రీ పెట్టిన్నాడు. బుడమేరు కాలువ పేరుతో దందా. నందివాడ మండలం వృద్ధుల మెరక నుంచి చేదర్తిపాడు మధ్యలో మూడు కిలోమీటర్ల మేర బుడమేరు కాలువ విస్తరణ పనులు ఎప్పటి నుంచో ఆగిపోయాయి. బూతుల నేత రంగంలోకి దిగి కాలువ విస్తరణ పేరుతో ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి తవ్వకాలు చేపట్టాడు. నిబంధనల ప్రకారం ఇలా తవ్విన మట్టిని అక్కడే బుడమేరు కాలువ కట్ట కోసం వినియోగించాలి. కానీ దాన్ని అక్రమంగా తరలించి అమ్మేసుకుని కోట్లలో కొల్లగొట్టారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే ఇదొక కాలువ కోసము మట్టి లోడింటామో ఆ లోడిన మట్టిని పక్కన కట్ట కోసం, అంటే కరకట్టగాను వాటికి వాడేదానికి కట్ట పటిష్టంగా ఉండేదానికి ఆ మట్టిని ఆడ వాడతారు. కానీ ప్రభుత్వం నుంచి పనులన్నీ శాంక్షన్ చేయించుకొని వచ్చి దానికి మళ్ళీ నిధులు తెచ్చుకొని ఆడ లోడిన మట్టిని బయటికి వందల టన్నుల కొద్దీ బయటికి అమ్మేసి రెండు వందల కోట్ల పైన ఆయన సంపాదించడం జరిగింది. మనం వల్లభనేని వంశీమోహన్ చరిత్ర చూసినా ఇదే అర్థమవుతుంది. అంటే సామాస దోషం కొడాలి నాని ఇటు వల్లభనేని వంశీ, ఆయన కూడా మట్టి తవ్వకాల్లో కీర్తి ప్రతిష్టలు పొందినాడు వల్లభనేని వంశీమోహన్. అపిరాల గ్రామంలో చెరువుల్లో లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని అక్రమంగా తవ్వేశారు. ఇది ఒక ఫోటో ఇవ్వడం అంటూ జరిగింది. పుట్టగుంటలో గతంలో హై స్కూల్ నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించిన తొమ్మిదిన్నర ఎకరా అసైన్డ్ భూములను వదలలేదు. దానికి సంబంధించిన ఫోటో ఇది. మంచినీటి చెరువుల్ని వదలలేదు. గుడివాడ పరిధిలోని చేరిగొల్వేపల్లి, గుంటాకోడూరు, ఎన్ని లింగవరం, వలివర్తిపాడు, రామనపూడి, చిన్నవానిగూడెం, సిద్ధాంతం, షేరివేల్పేరు రకరకాల గ్రామాల పేర్లు ఇచ్చినారు. ఈ గ్రామాలని ఆ గ్రామాల్లో మట్టి తవ్వకాలు చేపట్టాడు. సిద్ధాంతంలోని మంచినీటి చెరువును వదలలేదు. గ్రామస్తులు అడ్డుకోకపోతే అధికారులను ప్రయోగించి మరీ తరలించిపోయారు. జగనన్న కాలనీల్లో మెరక చేసేందుకు తీసుకెళ్తున్నట్టు నమ్మించి ప్రైవేటు వెంచర్లకు మట్టి అమ్మేస్తున్నారు. ప్రైవేటు వెంచర్లన్నిటికీ ఇక్కడ నుంచే విస్తరణ పేరుతో బుడమేరు కాలువను తవ్వి ఆ మట్టితో గుడివాడలోని అనేక ప్రైవేటు వెంచర్లు, కాకతీయ నగర్ మరో నాలుగు ప్రాంతాల్లో వెంచర్లు, నగరపాడు వద్ద ఏడు ఎకరాల వెంచర్ను మెరకలు చేశారు. పుట్టగుంట వద్ద ప్రభుత్వ అసైన్ భూముల్లో మట్టిని బాపులపాడు వద్ద చేపల ఫీడ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి, గన్నవరంలో వల్లభనేని వంశీమోహన్ వర్గానికి చెందిన వెంచర్లకు కూడా తరలించారు. గుడివాడ నియోజకవర్గంలో జగనన్న కాలనీలు లేఅవుట్లో పక్కా గ్రామాల్లో మట్టిని తెచ్చి ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి తీసుకొస్తున్నట్టు చూపించి కోట్ల రూపాయలు బిల్లులు చేసుకున్నారు. వైసీపీ హయాంలో జరిగిన సోషల్ ఆడిట్లో ఈ అక్రమాలు వెలుగు చూడటం గమనార్హం. ఇక్కడ ముఖ్యంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు అంటూ కడతా ఉంటారు. దానికి కనీసం రెండు ఒకవేళ ఏడు అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే ఒకటిన్నర అంతస్తు కానీ రెండు అంతస్తుల బిల్డింగ్ వేరే కింద ఫౌండేషన్ అంటూ కావాలి. దానికోసం ఈయన ఏదైతే ఈ కట్టడాలు ఆ కరకట్ట కోసం కాలువలు తీస్తారో ఆ మట్టిని అంతా తీసుకొచ్చి వాళ్ళకి ఆ వెంచర్లకు అమ్మేసేవాడు. ముఖ్యంగా వల్లభనేని వంశీ మోహన్కు సంబంధించిన లేఅవుట్ల కోసం కూడా ఈ kodali nani దగ్గరుండి కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఫండ్ మరీ తీసుకొని బిల్లు చేసుకొని ఆ మట్టిని కూడా అమ్మి దాంట్లో కూడా డబ్బులు వసూలు చేసుకోవడం జరిగింది. మొత్తం మీద రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. దానిపైన ప్రస్తుతం విజిలెన్స్ సివియర్గా యాక్షన్ తీసుకోబోతుంది. అది పదహైదు రోజుల ఇరవై రోజుల kodali nani కూడా అతి దగ్గరలో అరెస్ట్ అయ్యే ఛాన్స్ అంటూ మనకైతే కనిపిస్తోంది. ధన్యవాదాలండి.